Chittoor నగరంలోని వెలిసిన ప్రముఖ కోదండరామస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు అంగరంగ వైభవంగా రథోత్సవాన్ని నిర్వహించారు. కోదండరామస్వామి ఆలయం నుంచి సీతా లక్ష్మణ హనుమాన్ సమేత కోదండరామ ఉత్సవాలను ఉయ్యాల్లో ఊరేగిస్తూ చర్చి వీధిలో ఉన్న రథంపైన ప్రతిష్టాపించారు. ప్రధాన అర్చకులు వేణుగోపాలస్వామి మంగళహారతిని అందించారు. అనంతరం అశేష భక్తజన జై శ్రీరామ్ నినాదాలతో నగర వీధిలో కోదండరామస్వామి రథంపైన ఊరేగించారు. జగన్నాథుని రథచక్రాలు నగర వీధిలో ఊరేగిస్తూ ఉండగా జై శ్రీరామ్ నినాదాలతో అడుగడుగునా భక్తజనం బ్రహ్మరథం పట్టారు.
చిత్తూరు పట్టణంలో అతి పురాతనమైనటువంటి శ్రీ కోదండరామస్వామి దేవస్థానం నందు వార్షిక బ్రహ్మోత్సవాలు భక్తుల సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా జరుగుతున్నది. అదేవిధంగా వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం స్వామివారు రథంపై రథాన్ని అధిరోహించి పురవీధులలో భక్తులకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నాం. ప్రతి ఒక్క భక్తుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఈ కోదండరామస్వామి దేవస్థానానికి కారణం డెవలప్ అయ్యేదానికి కూడా భక్తులే అని నొక్కి వక్కాణిస్తున్నా. కాబట్టి భక్తులందరూ కూడా చిత్తూరులోనే కోదండరామస్వామి దేవస్థానం నెంబర్ వన్గా రావాలని, భక్తులు సహాయ సహకారాలు అందించాలని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్. జై శ్రీరామ్. నిలిపి పన్నెండేళ్లుగా బ్రహ్మోత్సవాలు లేదు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలు తిరిగి ప్రారంభం జరిగింది. తేరు లేకుండా ఉండింది, రథం లేకుండా ఉండింది మన దేవస్థానానికి. అది కూడా భక్తుల సహాయ సహకారాలతో ముప్పై లక్షల వ్యయంతో శ్రీ కోదండరామస్వామి దేవస్థానానికి రథాన్ని తయారు చేసి ఇది రెండవసారి పట్టణాల్లో ఊరేగి ఊరేగింపేది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కోదండరామస్వామి అనుగ్రహం కలుగుతుందని, భక్తులందరూ ఎల్లవేళలా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నా. ఆ భక్తులు కోదండరామస్వామి ఎల్లవేళలా సదా రక్షించాలని కోరుకుంటూ ఈ ఉత్సవాలు ఇరవై నాలుగవ తేదీ ఉదయం శతకలశ తిరుమంజనం, సాయంత్రం శ్రీ సీతారామ కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. చిత్తూరు పట్టణంలోనే ఎక్కడా లేని విధంగా తిరు కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇంకొకటి, మన ఏపీలోనే ఎక్కడా లేని విధంగా శ్రీ కోదండరామస్వామి దేవస్థానం నందు సాయంత్రం ప్రతిరోజు ఉత్స- ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర వరకు వయ్యాలి సేవ అత్యంత వైభవంగా జరు జరుపుతా ఉన్నాం. కాబట్టి భక్తులందరూ విచ్చేసి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటున్నా.